మార్చి నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా రాశి ఫలాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండుంటారు కదా. ఏ రకంగా ఈ మార్చి నెలలో ఉండబోతుంది అనేది ఈ మేషం మొదలు మీన రాశి వాళ్ళందరికీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ మార్చి నెలలో రకరకాల అంటే మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయండి. అంటే గోచార రీత్యా గ్రహాలు మారే వాటిని మనం ట్రాన్సిట్ అని అంటాం ఇంగ్లీష్లో. సో ట్రాన్సిట్స్ అయితే మేజర్ ట్రాన్సిట్ అయితే ఒకటి ఉంది. తర్వాత ఇంకా రకరకాల ఈ సూర్య భగవానుడు ప్రతి నెల ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. చంద్ర భగవానుడు అయితే ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. తర్వాత ఇంకా మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, అంటే శుక్ర, కుజ, బుధ వీళ్ళని బట్టి, తర్వాత ఆల్రెడీ డైరెక్ట్ అయిపోయిన గురు భగవానుడిని బట్టి, తర్వాత రాహుకేతువుల యొక్క కరెంట్ స్థితిగతుల్ని బట్టి మనం చెప్పుకుందాం. ఇంకా వచ్చే నెలల్లో కూడా మేజర్ ట్రాన్సిట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మే నెలలో, ముఖ్యంగా మే నెలలో అయితే 3 మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయి కాబట్టి సో వాటిల్ని కూడా పునస్కరించుకుని కొన్ని కొన్ని టిప్స్ నేను ప్రతి రాశి వాళ్ళందరికీ కూడా చెప్పడం వీడియోలో జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్క రాశి వారికి కూడా ముందు ఒక సూచన in terms of an motivational statement అనుకోండి, in terms of an advice which is very precious అనుకోండి, అది నేను చెప్పడం జరుగుతుంది. So please be careful. ఏంటంటే ఆ పర్టిక్యులర్ అడ్వైజ్ని నేను ప్రతి రాశి వాళ్ళకి రాసేటప్పుడు నేను ఆ నెల వీళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది దృష్టిలో ఉంచుకుని మాత్రమే అది రాస్తున్నానే తప్ప it is not at all a fancy caption. So డెఫినెట్గా నేను అంటున్న ఆ పర్టిక్యులర్ స్టేట్మెంట్ని మీరు కనుక నెలలో ఎక్స్పీరియన్స్ కనుక అవుతున్నట్లయితే, అంటే అది నేను సంతోషం అని అన్ను, but at the same time అది అవ్వుండకూడదు అని కూడా అన్ను. అది అవుతున్నట్లయితే ఈ పర్టిక్యులర్ సూచన ఏదైతే నేను ఇస్తున్నానో అడ్వైజ్, ఆ అడ్వైజ్ని చాలా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకుని మీరు లైఫ్ని ఈ ఏ మంత్లో నేను ఇచ్చే సూచనని బట్టి రెస్పెక్టివ్గా మీరు ఆ మంత్ని ఆ రకంగా కండక్ట్ చేసుకుంటారని ఆశిస్తూ మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ధనురాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుందో చూద్దామా మరి? రైట్, మీ రాశి లార్డ్ వచ్చేసేసి గురు భగవానుడు అండి. అయితే మీకు నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ వచ్చేసేసి never complain about anything in life అండి. ఎందుకంటే భగవంతుడు టఫెస్ట్ రోల్ వాళ్ళ ఫేవరెట్స్కి ఇస్తారు అనేది సామెతపూర్వకంగా కానివ్వండి, పెద్దవాళ్ళ ముచ్చటైన మాట కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయని అంటూ ఉంటారు కదా చాలామంది. సో ఆ రకంగా అనుకుని ముందుకెళ్ళండి. Don't complain about anything. దేన్ని కూడా తప్పులు ఎతకడం కానివ్వండి, ఎంచడం కానివ్వండి, ఇలాంటివి చేయొద్దు. మీ రాశి భగవానుడు గురు భగవానుడు, ఆయన మీకు ఇక్కడ షష్టమంలో ఉన్నారు, కొద్దికాలం నుంచి ఉన్నారు, ఇంకా ఉంటారు.
షష్టమంలోనే, అయితే ఆయన వృషభంలో ఉన్నారు కాబట్టి. తర్వాత శని రవి ఇద్దరు కూడా గురు భగవానుడు, శని రవిలు ఇద్దరు కూడా తృతీయంలో, కేతు భగవానుడు దశమంలో, బుధ శుక్ర రాహు భగవానులు చతుర్థంలో అంటే నాలుగో స్థానంలో, కుజ భగవానుడు మీకు సప్తమంలో, ఆయన త్వరలో డైరెక్ట్ అయిపోతారు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ మీకు గురు భగవానుడు కూడా డైరెక్ట్ అయిపోయేసరికి మీకు హెల్త్ ఎలా ఉంటుందంటే కాస్త లోవర్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయి ఉండాలండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి లోవర్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవ్వడం కానివ్వండి, ఒక పూట తింటే రెండో పూట కాస్త కష్టంగా తినడం కానివ్వండి, లేదా అబ్బా ఇప్పుడు తినాలా అనిపించడం కానివ్వండి, బా ఏంటి తిండిగోల, ఒక పూట తింటే సరిపోదా రోజుకి, ఏంటి రెండు పూటలు మూడు పూటలు తిండి అనిపించడం కానివ్వండి. ధనుర్ కమెంట్స్లో రాయండి ఇలాంటి ఫీలింగ్స్ ఏమైనా వస్తున్నాయా అని. రైట్. అయితే తర్వాత ఆ తినే ఒక్కసారి గట్టిగా తినడం కానివ్వండి, లేకపోతే చాలా టేస్టీ ఫుడ్ తినడం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. అసలైతే మీరు భోజన ప్రియులండి, అది వేరే విషయం. అయితే ఇక్కడ తినేది ఆహారం కూడా చాలా చక్కగా హెల్తీగా తీసుకోవడానికి దయించి ట్రై చేయండి. షష్టమ స్థానంలో గురు భగవానుడి యొక్క గోచారం మూలాన కాస్త డైజెస్టివ్ ఇష్యూస్ రావడం, కొంచెం అబ్బా అరుగుతుందా అని భయం వేయడం, అనవసరమైన భయం అంతే, ఏం కాదు, కాకపోతే అరుగుతుందా అని భయం అలాంటిది. బట్ ఈ టైంలో కనుక మీరు వర్కౌట్స్ కనుక చాలా చక్కగా అలవాటు చేసుకుంటే ఏమవుతుందో తెలుసా, మీ మెటబాలిజం చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. మెటబాలిజం కనుక ఇంప్రూవ్ అయితే బ్యూటిఫుల్గా మీ హెల్త్ రానున్న కాలానికి ఇంప్రూవ్ అవుతుంది. Don't forget, March 29 నుంచి మీకు అర్ధాష్టమ శని మొదలవుతుంది. Interesting time, no problem. Education పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమ లార్డ్ కుజ భగవానుడు మీకు ఆయన వక్రియ స్థితిలో ఉండి మార్గి అవుతారులేండి త్వరలో, ఇబ్బంది ఏం లేదు. ఈనాళ్ళుగా కాస్త డిసెంబర్ నుంచి కూడా బాగా ఫోకస్ లేకపోవడం, చెయ్యాలనిపించింది ఖచ్చితంగా పోస్ట్పోన్ అవ్వడం, 100కి 1050% పోస్ట్పోన్ అవ్వడం, ఇది చేద్దాం అనుకున్నది ఖచ్చితంగా ఫెయిల్ అయిపోవడం, ఫోకస్ ప్లాను అనేది అసలు మన ఇంటి అడ్రస్లోనే లేదనడం, ఇలాంటివి జరుగుంటాయి. అది కూడా కమెంట్స్లో తెలియజేయండి. అంటే శాడిజంగా కాదు, అవుతోందా లేదా అని, అంతేగాని వేరే ఏం లేదు. ఇప్పుడు ఖచ్చితంగా ప్లాన్స్ పెట్టుకోండి. మళ్ళీ చెప్తాను, ఇక్కడ మీకు ఒక డిస్క్లైమర్ ఇస్తాను, చాలా very terms and conditions strictly apply. February 21 అంటే నిన్న, ఇవాళ ఫిబ్రవరి 22 తారీఖు మేము షూట్ చేస్తున్నాము. సో ఫిబ్రవరి 21 నిన్న, యాజ్ ఆన్ ఎస్టర్డే మీ మంచి టైం ఒక రకంగా స్టార్ట్ అయినట్టే. ఈ టైంలో మీరు నేర్చుకోవాలనుకున్న ఎడ్యుకేషన్, సర్టిఫికేషన్, స్కిల్స్, ఏదైనా కోర్సెస్, అప్గ్రేడేషన్ ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే మాత్రము నిన్నటి రోజు నుండి మీరు ఖచ్చితంగా అప్లికేషన్స్ ఫిల్ చేసి, దాంట్లో దరఖాస్తులు ఫిల్ చేసి మీరు చాలా చక్కగా మీరు ఫిల్ అవ్వాల్సిన, అదే పే చేయాల్సిన ఫీజు ఏదైనా ఉంటే సే ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా మీరు చేసేసుకుని కోర్సులు చేసుకోవచ్చు, ఈ టైంలో చేసుకోవచ్చు. ధనురాశి వాళ్ళని చాలా నెలల నుంచి నేను ఆగండి మన టైం వస్తుంది, ఆగండి మన టైం వస్తుంది అని అంటూనే ఉన్నాను కదా. సో మన టైం వచ్చింది. ఇప్పుడు మనం అందరం కూడా స్కూల్స్, కాలేజెస్ లేకపోతే ఏదైనా అప్గ్రేడేషన్ కోర్సులు ఇలాంటివి చేసుకోవాలన్నమాట. సో ఈ టైంలో కనుక మీరు కనుక చేసుకున్నట్లయితే మంచి జరుగుతుందండి. You will be able to continue the course. మధ్యలో మీకు బ్రేక్స్ ఉండవు. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే పంచమ లార్డ్ కుజ భగవానుడు త్వరలో ఇప్పుడు సప్తమంలో ఉన్నప్పటికీ చాలా ఫీలింగ్స్ ఉంటాయి. అంటే ఇరువురి పట్ల మంచి ఫీలింగ్స్ ఉండడం, మంచి రెస్పెక్ట్ ఉండడం, మంచి ఎఫెక్షన్ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మాట్లాడాలనిపించడం కానివ్వండి, కాస్త ఇటు అటు కొంచెం గొడవలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా సెటిల్ అయిపోతాయిలేండి, ప్రాబ్లం అంటూ ఏం లేదు. 15th మే తర్వాత ఇంకా బాగుంటాయి. కానీ 15th March దాటిన తర్వాత మాత్రం కాస్త జాగ్రత్త అండి. ఎట్టి పరిస్థితులు ఎటువంటి గొడవలకి, ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళబోకండి. మ్యారేజ్ విషయానికి కనుక వచ్చినట్లయితే మీకు 7th March వరకు కొంచెం ఆగండి, స్లో డౌన్. 7th March వరకు అంటే పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళే కాదు, పెళ్ళి అయిన వాళ్ళు కూడాను ఇక్కడ ఏదైనా ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్, నువ్వు నేను అని, తూ తూ మేమే అని డిస్కషన్స్ ఏమైనా ఉన్నా కాదే park them all until 7th March. 7th March దాటిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు మంచి హ్యాపీనెస్ ఉంటుందండి, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, యూనియన్ అయిపోతుంది. చాలా కాలం నుంచి దూరం ఉన్న వాళ్ళు, భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కలవడానికి అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనపడుతున్నాయండి. ఫారెన్ ట్రావెల్ చాలా మస్ట్ అండ్ షుడ్గా నాకు కనపడుతుంది మార్చి ఏప్రిల్లో. ఎవరైనా ప్లాన్స్ ఉండుంటే మాత్రం నాకు కమెంట్స్లో రాసి పెట్టండి. Career and business, 9th and 10th lords. ఇక్కడ రవి భగవానుడు మీ 9th స్థానం లార్డ్ కాబట్టి 10th మీకు బుధ భగవానుడు అవుతారు. ఇక్కడ రవి మీకు 15 మార్చి దాటిన తర్వాత 4వ స్థానానికి అంటే చతుర్థ స్థానానికి వెళ్తారు కాబట్టి అప్పుడు ఇంకా మంచిదండి, చాలా చాలా బాగుంటుంది. కెరియర్లో ఇంకా ఫాస్ట్గా ముందుకెళ్తారు. చెప్పండి, ఫిబ్రవరి 15 నుంచి మా కాస్త స్లో అయింది కదా, అంటే ఎంప్లాయ్మెంట్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, ఆ ఉన్న కుతూహలం, ఆ ఉన్న ఉత్సాహం ముందు అంతా ఇప్పుడు లేదు కదా. సో ఈ టైంలో బాగా స్లో అవ్వడం కానివ్వండి, అబ్బా అయిందేదో అవుతోందిలే, ఆ జరుగుతోందిలే, ఆ ముందుకెళ్తోందిలే, ఆ సాగుతోందిలే అన్నట్టుగానే ఉంది కదా. రైట్, మార్చ్ 7th తర్వాత కొంచెం బెటర్ అవుతుందండి, ఇబ్బంది ఏం లేదు. మార్చ్ 15 తర్వాత ఇంకా బెటర్ అవుతుంది, ప్రాబ్లం అంతకంటే ఏం లేదు. మంచి ఫోకస్ ఉంటుంది, మంచి అటెన్షన్ ఉంటుంది, అసలు టెన్షన్ అంటూ ఏముండదు. Stress and anxiety zero, great improvement in work. నవగ్రహ మంత్ర కనుక చేయాలనుకుంటే మీరు గురు భగవానుడి యొక్క మంత్రం మార్చ్, ఏప్రిల్, మే కూడా చేయాల్సి ఉంటుంది. కుజ భగవానుడి యొక్క నవగ్రహ మంత్రము, మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శనము, సుబ్రహ్మణ్య స్వామికి వీలుంటే దయచేసి అభిషేకం చేయించుకోండి, మంచి జరుగుతుంది. తర్వాత చంద్ర భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ మార్చి నెల మొత్తం చక్కగా చేసుకోండి. శుభం భూయాత్.